కార్తీక మాసం అంటేనే పుణ్యమాసం. ఈ మాసంలో శివకేశవులు ఎంతో ప్రియమైనది కాబట్టి ఇందులో ఒకటి బాగా ముఖ్యమైనది ఏంటంటే ఆకాశ దీపం. ఈ ఆకాశ దీపం గురించి విశేషం తెలుసుకుందాం, పూర్తిగా వినండి, ఎవరు కూడా స్కిప్ చేయకండి. కార్తీక మాసంలో ఎక్కువగా పూజలు, అభిషేకాలు, వ్రతాలన్నీ ఆచరిస్తారు కదా, ఎంతో పుణ్యఫలం కూడా. అయితే కార్తీక మాసం ప్రారంభం కాగానే దేవాలయంలో ఒక గుండ్రటి ఇత్తడి పాత్ర నూనె పోసి దీపాన్ని వెలిగిస్తాం. దాదాపుగా ప్రతి శివాలయంలో కూడా ఈ యొక్క ఆకాశ దీపం వెలిగిస్తుంటుంటారు. అయితే ఈ ఆకాశ దీపం చూడగానే నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుందంట. ఇది ఇంట్లో కూడా ఒక కర్ర కట్టి దీపాన్ని వేలాడదీయొచ్చు అని చెప్పి పెద్దలు అయితే చెప్తున్నారు. అయితే మన పురాణం ప్రకారం, కార్తీక పురాణం ప్రకారం ఏంటంటే కార్తీక మాసం పితృదేవతలు ఆకాశ మార్గాన తమ తమ లోకాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో వాళ్ళకి త్రోవ సరిగ్గా కనిపించడం కోసం చెప్పేసి దేవాలయాల్లో ఆకాశ దీపాన్ని వెలిగిస్తుంటారని పెద్దలు చెప్తున్నారు. ఈ ఆకాశ దీపం శివకేశవుల యొక్క తేజస్సును జగత్తుకు అందిస్తుంది. ఆకాశ దీపం మరో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే శివకేశవుల శక్తితో ఈ ఆకాశ దీపం ధ్వజస్తంభంపై నుంచి జగత్తుకంతా వెలుతురిస్తుందని చెప్పి సమాజంలో అజ్ఞాన చీకట్లు తొలగిస్తుందని చాలామంది నమ్ముతుంటారు. అందుకే ఈ యొక్క దీపం వెలిగిస్తారు. అయితే ఈ దీపం చూస్తూ లేదా వెలిగిస్తూ చదవాల్సిన మంత్రం కూడా ఉంటుంది. దామోదర మహా మహా అవయామి త్రయంబక మహా అవయామి అని మంత్రాన్ని పఠించి కార్తీక మాసం ప్రారంభం కూడా ఈ ఆకాశ దీపంతోనే జరుగుతుందంటే ఈ దీపం విశిష్టత ఏంటన్నది మీరే తెలుసుకోవచ్చు. ఇది కార్తీక మాసం యొక్క విశేషం. దీనికి ఇంకో మంత్రం కూడా ఉంటుంది. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి సర్వత మోపహం, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష్మి నమస్తుతే అని.